4వ అధ్యాయము 24వ వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయనని ఆరాధించువారు, ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. దేవుని స్తోత్రం. చదువయ్యా. ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియచేయనని చెప్పగా యేసు నీతో మాటలాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పాను. దేవుని స్తోత్రం. ఒక దినాన ఒక స్త్రీ ఏమండి ఒక బావి దగ్గర ఉన్నది. ఎక్కడుంది చెప్పండి? బావి దగ్గర ఉంది. ఆమెకి పెట్టబడిన పేరేంటి చెప్పండి? సమరయ స్త్రీ. ఆ సమరయ స్త్రీ దగ్గరికి ప్రభు వెళ్ళి ఉన్నారు. ప్రభు వెళ్ళి మాట్లాడుచూ ఉన్నారు. దేవుని స్తోత్రం. మాట్లాడుచూ ఉన్నప్పుడు ఏమని మాట్లాడుచున్నారంటే, ఇదిగో 11వ వచనంలో దాహమెక్కమని నేను అడుగుచున్నా అని ఆ స్త్రీని అడిగితే ఆమె ఏమంటుంది? యూదులు సమరయులతో సాంగత్యము చేయరు, యూదులు సమరయులతో సాంగత్యము చేయరు, నాకు దాహమికమని నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగింటే నీవు ఆయనని అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చిన ఆమెతో చెప్పాను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలములు ఎలాగు నీకు దొరుకును? తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నువ్వు గొప్పవాడవా అని అడిగాను. దేవుని స్తోత్రం. తర్వాత 15, ఆ స్త్రీ ఆయన చూచి, అయ్యా, నేను దప్పికొనకున్నట్లు చేదుకొండ కింద దూరం రాకున్నట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడగ యేసును వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పాను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితే వినను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నువ్వు ప్రవక్తవని గ్రహించుచున్నాను, మా పితరులు ఈ పర్వతముందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురు. ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలం వచ్చింది, ఆ కాలం ఉంది ఈ పర్వతం మీదనైనాను యెరూషలేము మీదనైనా మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించువారు. రక్షణ యూదాలో నుండి కలుగుచున్న అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపు.
ఆరాధించు కాలం వచ్చినది, అది ఇప్పుడే వచ్చినది. తన్ను ఆరాధించువారు అట్టువారే కావాలని తండ్రి కోరుచున్నాడు. హల్లెలూయా. దేవుడు సమరయ స్త్రీతో మాట్లాడారు. ఆమె యొక్క చరిత్ర అంతా చెప్పారు. అమ్మా, నీకు 5 పెనిమిట్లున్నారు, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాదని తన యొక్క పాపాన్ని బయలుపరిచినప్పుడు సత్యమని ఎరిగినదిగా మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారిని ప్రవక్త అని సమరయ స్త్రీ గమనించినట్లుగా చూస్తున్నాం. కాబట్టి దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కాబట్టి ఆ స్త్రీ ఏమంటుందంటే, అయ్యా, మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మీకు సమస్తమును తెలియచేయనని చెప్పగా ఎవరు వస్తారని ఆమె ఎదురు చూస్తుందంట? మెస్సయ్య వస్తాడని. మెస్సయ్య వస్తాడని ఎదురు చూస్తున్నామని చెప్పింది. అమ్మా, ఆ మెస్సయ్య ఎవరు కాదు, క్రీస్తు అనబడిన నేనే. ఎవరంటుందామె? యేసు ప్రభువారు ఏమన్నారు? క్రీస్తు అనబడిన నేనే ఆయనని ఆమెతో చెప్పాను. మెస్సయ్య అనగా క్రీస్తు, క్రీస్తు అనగా అర్థమేంటి చెప్పండి? అభిషిక్తుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి లోకములోనికి ఎందుకు వచ్చాడో మనకు తెలుసు. ఇప్పుడు వరకు మనం విన్నాం. యెషయా గ్రంథము 60 అధ్యాయము పరిశుద్ధ గ్రంథములో గనక మనం చూడగలిగితే, యెషయా గ్రంథం 61వ అధ్యాయం 1 నుంచి చూస్తే, ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చినది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకములోనికి ఎందుకు వచ్చాడు? మెస్సయ్యగాను క్రీస్తుగాను. ఇప్పుడు ఆయన ఎలా వచ్చాడు చెప్పండి? అభిషిక్తుడిగా వచ్చాడు, అభిషేకించబడిన వాడిగా వచ్చాడు. ఒక శుభవార్తను ప్రకటించుట కొరకై ఆయన అభిషేకించబడిన వాడిగా ఈ లోకములోనికి వచ్చి ఉన్నాడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. దేవుడు ఎందుకు అభిషేకము పొందుకున్నాడంటే ఆయన సువార్తను ప్రకటించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో మరి క్రీస్తుగా అవతరించాడు. సువార్తను ప్రకటించడానికి, దీనులకు సువర్తమానమును ప్రకటించడానికి యేసుక్రీస్తు ప్రభువారి లోకములోనికి నరుడుగా అవతరించారు.
మెస్సి అనగా క్రీస్తు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, అభిషేకించబడినటువంటి దేవుడు. ఏమండి, ప్రభువుకు యెహోవాత్మ నా మీదకు వచ్చినది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. దేవుని ఈ లోకములోనికి ఎందుకు వచ్చాడంటే దీనులకు సువర్తమానమును ప్రకటించడానికి వచ్చాడు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యమును ప్రకటించడానికి వచ్చాడు. దేవుని యొక్క వాక్యము మనము గనక వినగలిగితే, వినాలి. కుందేలు వంటి పిరికి స్వభావం కలిగిన మన జీవితాలని సింహం వంటి గుండె ధైర్యవంతులుగా చేస్తుంది దేవుని యొక్క వాక్యం. నిర్జీవులైనటువంటి వారిని జీవం కలిగిన వారిగా మార్చేది దేవుని యొక్క వాక్యం. చచ్చిన వారిని బ్రతికించేది దేవుని యొక్క వాక్యం. రోగులైన వారిని బాగు చేసేది తన నోటి వాక్కును పంపించి దేవుని యొక్క వాక్యం. ఆ దీనులకు సువర్తమానం ప్రకటించడానికి దేవుడి లోకములోనికి అభిషిక్తుడిగా వచ్చాడు. ఈరోజు నీకు శుభవార్తను ప్రకటిస్తున్నాడు. నీకు నీ కుటుంబములో మంచి శుభవార్తను దేవుడు నీ చెవులకు వినిపించునుగాక. నీవు నమ్మిన వారే మోసంతో నీ గుండెనే చీల్చినా, నీ సొంత జనులేని ఆశల మేడలు అన్నీయు కూల్చినా, ఊహించనివి జరిగినా అవమానం మిగిలినా, ఊహించనవి జరిగినా అవమానం మిగిలినా, నిన్ను ఓదార్చే వారొకరున్నారు వాస్తవం తెలియునా, నీ స్థితి మార్చువాడు యేసయ్యే సత్యం తెలియునా. ఓ నేస్తమా ఈ శుభవార్త తెలియునా, ఓ నేస్తమా ఈ శుభవార్త తెలియునా, నిన్ను ఓదార్చే వారొకరున్నారు వాస్తవం తెలియునా, నిన్ను వాడు యేసయ్యేనని సత్యం తెలియునా, నిన్ను ఓదార్చే వారొకరున్నారు వాస్తవం తెలియునా, నీ స్థితి మార్చువాడు యేసయ్యే సత్యం తెలియునా. ఓ నేస్తమా ఈ శుభవార్త తెలియునా, నీ కష్టార్జితం అన్యాయస్తుల చేతికే చిక్కినా, నీకున్న స్వాస్యము దోపిడిదారుల చేతికే చిక్కినా, ఉద్యోగమే ఊడినా, వ్యాపారంలో ఓడినా, ఉద్యోగమే ఊడినా, వ్యాపారంలో ఓడినా, అందరూ పాడాలి. నిన్ను ఓదార్చేవారు కరున్నారు వాస్తవం తెలియునా, నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యము తెలియునా, నిన్ను ఓదార్చేవారు కరున్నారని పాడాలి చప్పలు కొడుతూ. మార్చువాడు యేసయ్యేని సత్యం తెలియునా, ఓ నేస్తమా ఈ శుభవార్త తెలియునా. నా ప్రభు ఈ రాత్రి కాలమందు నీ జీవితంలో ఒక శుభవార్తను వినిపించునుగాక. దేవుడు ఈ లోకములోనికి అభిషిక్తుడిగా ఎందుకు వచ్చాడంటే, నలిగిన హృదయము గల వారిని దృఢపరచడానికి. ఎందుకు వచ్చాడు చెప్పండి? నలిగిన హృదయము కలిగిన వారిని దృఢపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారి లోకములోకి వచ్చారు. ఇక్కడ కూర్చున్న వారు ఎంతోమంది నలిగిపోయి వచ్చి ఉన్నారు, వేసారిపోయి వచ్చినారు, గలిబిలితో వచ్చి ఉన్నారు, సమస్యలతో వచ్చి ఉన్నారు, చిక్కులతో వచ్చి ఉన్నారు, చిక్కులతో నలిగిపోతున్నారు, కోర్టు కేసులతో నలిగిపోతున్నారు, అప్పులతో నలిగిపోతున్నారు, వచ్చిన రోగముల బట్టి నలిగిపోతున్నారు. మీ నలిగిన ప్రాణములను దృఢపరచడానికి యేసయ్య ఈ లోకములోనికి వచ్చాడు. ఈ రాత్రి కాలం నీ దగ్గరికి అభిషిక్తుడిగా వచ్చాడు. ఎందుకో తెలుసా? ఈ క్రిస్మస్ పర్వదినాన నా ప్రభు నీవు నలిగిపోయావు కదా, కృంగిపోయావు కదా, కృషించిపోయి బలహీనతలో ఉన్న నీ జీవితాన్ని, నలిగిన నీ ప్రాణాన్ని దృఢపరచడానికి వచ్చాడు. కృంగిపోయిన నా ప్రభు దృఢపరచునుగాక. బలహీనుడైన నిన్ను నా ప్రభు బలపరచునుగాక. ఆశలు నిరాశలైపోయిన నీ జీవితాన్ని నా ప్రభు దృఢపరచునుగాక, దృఢపరచునుగాక. నమ్మిన వారు మాత్రమే నలిగిపోయిన నిన్ను దృఢపరచునుగాక. దీనులకు సువర్తమానమును ప్రకటించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి వచ్చాడు. విరిగి నలిగిన హృదయములను దేవుడు అలక్ష్యము చేయడు. దేవుడు నీకు సమీపముగా ఉన్నాడు. నలిగిపోయిన నీతోనే, కృంగిపోతున్న నీతోనే, వేదనతో ఉన్న నీతోనే ఈ రాత్రికాలం నుంచి నా ప్రభు ఉండబోతున్నాడు. బలహీనతను పారద్రోలబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు, నిన్ను దృఢపరచబోతున్నాడు, నిన్ను ఆదరించబోతున్నాడు. యేసయ్య ఈ రాత్రికాలం మంది నిన్ను ఇక్కడికి ఎందుకు నడిపించాడో తెలుసా? యేసయ్య వాక్యం ద్వారా ఈ మధ్యలో ఉండి నీతో ఎందుకు మాట్లాడుతున్నాడో తెలుసా? నీ నలిగిపోయిన ప్రాణాన్ని, కృంగిపోయిన నీ ప్రాణాన్ని ఆదరించి దృఢపరచడానికి, రెండవదిగా చెరలో ఉన్న వారిని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి వచ్చారు. చెర, ఒక పక్షిని గనక ఒక చెరలో వేస్తే, ఒక జైల్లో వేస్తే, ఒక అదేంటి చెప్పండి, ఏమంటారు చెప్పండి, పక్షిని బోనులో వేస్తే అది స్వేచ్ఛగా ఎగరగలదా? అది ఎన్నో ఇబ్బందులకి గురవుతుంది. ఇవాళ మన జీవితం కూడా రెక్కలు ఉండి పక్షి ఎగరలేనట్లుగా అన్నీ ఉండి ఏమీ చేయలేనటువంటి పరిస్థితి వచ్చింది. ధనం ఉండి ఏం చేయలేకపోతున్నా. ధనం ఉన్న రోగం తగ్గటంలా, రోగం అనే చెరతో నీవు బంధించబడ్డావు. మందులు పనిచేయట్లా, వైద్యం పనిచేయట్లా, డాక్టర్లు పనిచేయట్లా. నీకు పొలం ఉంది, నీకు ధనం ఉంది, నీకు హంగు ఉంది, బంధు జనాంగం ఉన్నారు, అన్నీ ఉన్నారు. కానీ నీ రోగము నుంచి విడుదల లేదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీవు రోగమనే చెరలో ఉన్నావు. ఏ చెరలో చెప్పండి? రోగమనే చెరలో ఉన్నావు. ఈరోజు దరిద్రమనే చెరలో ఉన్నావు, సమస్యలనే చెరలో ఉన్నావు, కోర్టు కేసులనే చెరలో ఉన్నావు, పోలీస్ కేసులటువంటి చెరలో ఉన్నావు, నిరుద్యోగం అనేటువంటి చెరలో ఉన్నావు, శాపం అనేటువంటి చెరలో ఉన్నావు. ఈ విడుదల లేక అప్పులు చేసి అప్పులు తీరక అప్పులు అనేటువంటి చెరలో ఉన్నావు. నా యేసయ్య ఆకాశం మహాకాశం పట్టజాల దేవుడు ఈ లోకములోకి ఎందుకు వచ్చాడో తెలుసా? బంధించబడిన పక్షి బోనులో ఎలాగునది బాధపడుతూ నలిగిపోతూ అది ఎంతో బాధను అనుభవిస్తుంది కదా. అలాగే ఈనాడు ఇంటిలో ఒంటరి పిచ్చులాగా ఏమి చేయలేక చెరలో బంధించబడిన నీ జీవితాన్ని చూసి నిన్ను విడిపించడానికి రాత్రి కాలం మంది ఇక్కడ నడిపించాడు. నమ్మిన వారు మాత్రమే ఆమేన్ చెప్పండి. ఆమేన్. చెరలో ఉన్న నా ప్రభు, అప్పులనే చెరలో ఉన్న నిన్ను నా ప్రభు విడిపించునుగాక. దరిద్రమనే చెరలో నుంచి నా ప్రభు విడిపించునుగాక. రోగమనే చెరలో నుండి నా ప్రభు విడిపించునుగాక. కోర్టు కేసులనే చెర నుండి విడిపించునుగాక. వ్యాధి అనే చెర నుండి విడిపించునుగాక. శాపం అనే చెర నుండి విడిపించునుగాక. నిరుద్యోగం అనే చెర నుండి విడిపించునుగాక. మరణకరమైన పరిస్థితి అనే చెర నుండి విడిపించునుగాక. నా ప్రభు మిమ్మల్ని చెర నుండి విడిపించునుగాక, విమోచించునుగాక, విడుదల దేవుడు దయచేయునుగాక. నమ్మిన వారు మాత్రమే 3 సార్లు బలముగా ఆమేన్ చెప్తూ శక్తి లోపము లేకుండా ఆమేన్. బలమైన కార్యములు మీ జీవితంలో నా ప్రభువు జరిగించునుగాక.